ఖచ్చితంగా అందిస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నా. వచ్చే 4.5 సంవత్సరాలు కూడా తరిగొప్ప గ్రామ ప్రజలు కానీ మండల ప్రజలు కానీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఎక్కడన్నా ఆరోగ్యం తక్కువైతే మాత్రం అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. డాక్టర్ దగ్గర పోతే 500 చేతిలో చేయి పట్టుకుంటేనే 500, పరీక్షలు చేస్తే 2000 3000, ఈ ఆపరేషన్లు అంటే లక్షల రూపాయలు. ఏదైనా కూడా ఇలా బ్రహ్మాండంగా మీ అందరికీ చేసి హామీ ఇచ్చిన కాబట్టి వచ్చే 4.5 సంవత్సరంలో కూడా మా తరిగొప్పుల అక్కజెల్లెళ్ళు ఎక్కడ అన్నదమ్ములు ఏది ఇబ్బంది అయినా ఖచ్చితంగా నేనే చూసుకుంటానని చెప్పి కూడా మీ అందరికి మాటిస్తున్నా. అదేవిధంగా అభివృద్ధి పనులు ఉన్నాయి. అభివృద్ధి పనుల గురించి ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వలే, ఒక తట్టెడు మట్టి కూడా వేయలే, ఉన్న పనులన్నీ ఆపేసిండ్రు. అదేవిధంగా ఏ పనులు వచ్చినా నా సిడిపి నిధులు కానీ మిగతా పనులు కానీ తరిగొప్పులకు సంబంధించిన మీ వాటా, మీ హిస్సా, మీ భాగం ఎంత వస్తుందో అంతకంటే 4 రూపాయలు ఎక్కువనే తీసుకొస్తా. అభివృద్ధిలో ఖచ్చితంగా కొట్లాడి తీసుకొచ్చుకోండి, ఎవరికి భయపెట్టేని కాదు. ముఖ్యమంత్రినే మొట్టమొదటిసారి అసెంబ్లీలో 4 సార్లు నిలదీసి ఖచ్చితంగా మా వాటా ఏదో ఖచ్చితంగా అడిగినాం, ఖచ్చితంగా అడిగినాం. ఎవరు కూడా భయపడేది లేదు. ఇంత పెద్ద ఆశీర్వాదం ఇచ్చిన మీ అక్క చెల్లెళ్ళ అండ నాకు ఉండగా, మా అన్నదమ్ముల అండ ఉండగా, మా తమ్ముళ్ళ అండ నాకు ఉండగా ఎవరికి ఎందుకు భయపడతాం? మీరు ఎన్నుకున్నదే మీకోసం ప్రశ్నించమని కదా, బరాబర్ చేస్తా. మా అక్క చెల్లెలందరూ కూడా చాలా మంది ఆశపడ్డారు. మీరైతే నాకే చాలా మంది ఓట్లేసిందని కొంతమంది కాంగ్రెస్ కూడా ఓట్లేసిండ్రు. ఏమనుకున్నారు? 2500 రూపాయలు అత్తకు 2000 వస్తుంది కాబట్టి కోడలు కూడా 2500 ఇస్తామని చెప్పిండ్రు. కాంగ్రెస్ పార్టీ నమ్మబలికింది. ఇచ్చిన చెల్లె, ఇచ్చిన అక్క, ఓ పెద్దగా 2500 ప్రతి ఇంట్లో ఇస్తా అని చెప్పిండ్రు. అక్క అందరూ అక్కడ కూర్చున్నారు. 2500 ఎవరికైనా వచ్చినాయా? ఓ చెల్లె అక్కడ కూర్చున్నారు, అక్క వచ్చినాయా ఎవరికన్నా? 2500 రూపాయలు ఎవరికైనా వచ్చినాయా? అంతేకాదు మా పెద్దవాళ్ళు కానీ మా యొక్క అమ్మ వాళ్ళు ఉంటే ఏమన్నాడంటే 2000 రూపాయలు కదా కేసీఆర్ ఇస్తాడు, నేను 4000 రూపాయలు ఇస్తా, మీ మనోడు మనోరాలు వచ్చి నీ కాళ్ళు ఒత్తితే అప్పుడు మీ దగ్గర 500 1000 రూపాయలు మీ మనోడికో మనోరాలకో ఇయ్యమన్నారు. మనోడు కాళ్ళు ఒత్తుతున్నా అక్క పెద్దవా వస్తుందా? మనోరాలు వస్తుందా? ఎవరెత్తాలి మరి కాళ్ళు ఇప్పుడు? ఎవరెత్తాలి? మా పెద్దవాళ్ళది, మా యొక్క పెద్దవాళ్ళది, మా అందరి కూడా కాళ్ళు ఎత్తిస్తాను కదా, మరి ఎవరెత్తాలి? 2000 నుంచి 4000 చేస్తానని 4000 చేయకుండా ఒక నెల 2000 కూడా మొత్తం కూడా మా ఇయ్యలే ఇప్పటిదాకా. జనవరి నెల పింఛన్లు ఇప్పటిదాకా కూడా పడలే. ఇంకేం మాట్లాడిండు?
మా అమ్మలందరికీ కూడా మా యొక్క మీ బిడ్డ పెళ్ళైతే కేసీఆర్ 1,00,000 రూపాయలే ఇస్తాడు, 1,00,000 రూపాయలు కట్నం పెడతాను, ఏం తక్కువది కేసీఆర్ కి, నేను వచ్చినట్టయితే ఇంకా తులం బంగారం కూడా దాని మీద పెడతా అని చెప్పేసి అన్నాడు. అన్నాడా లేదా? తులం బంగారం పెడతానా లేదా? వచ్చిందా అక్క తరిగొప్పులు ఎవరికైనా తులం బంగారం? ఓ అక్క తులం బంగారం వచ్చిందా? ఓ పెద్దవా వచ్చిందా? 2500 వచ్చినాయా? 2000 నుంచి 4000 పెరిగిందా? తులం బంగారం వచ్చిందా? అంతేకాదు ఇంకేమన్నాడు, మీ బుజ్జి కాలేజీ పోతుందా? పోతుందని చెప్తే మీ బుజ్జి కాలేజీ పోతే నేను ఒక స్కూటీ పంపిస్తా అని చెప్పిండు. తరిగొప్పుల స్కూటీ ఎవరికి వచ్చిందో చేతులు ఎత్తండి. వచ్చిందా రాలేదా? మీ బుజ్జికి స్కూటీ వచ్చిందా? ఏమి రాలే. కేసీఆర్ కిట్టు బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్టు బంద్ అయింది, ఇవాళ షాదీ ముబారక్ బంద్ అయింది, కళ్యాణ లక్ష్మి బంద్ అయింది. తులం బంగారం దేవుడు ఎరుగు, ఉన్న కళ్యాణ లక్ష్మి కూడా బంద్ అయింది. మొత్తం చెక్కులు ఇస్తా, చెక్కులు కూడా బౌన్స్ అవుతున్నాయి. ఎందుకే ఇయ్యాలి మనసమ్మే ఉండవా? మా అన్నలందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళందరికీ నమ్మబలికిండు. డిసెంబర్ 9న 10 గంటల 10:30 నిమిషాలకు నేను సంతకం చేస్తా, ఒకవేళ 1,00,000 రూపాయలు మీరు రుణం తీసుకున్నట్లయితే మళ్ళా అప్పు 2 లక్షలు తెచ్చుకోండి. 2 లక్షలు డిసెంబర్ 9 10 గంటల 30 నిమిషాలకి ఇస్తాను. ఎంతమందికి వచ్చింది 2 లక్షలు? 2 లక్షలు ఎంతమందికి వచ్చింది? 2 లక్షల లక్షలు వచ్చిందా? లక్షలు వచ్చిందా? అంతేకాదు ఇంకేమన్నా రైతు బంధు కేసీఆర్ అయితే 10,000 ఇస్తున్నాడు, నేనైతే 15,000 ఇస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదా? 15,000 రైతు బంధు వచ్చిందా? 10,000 వచ్చిందా? మరి 10,000 కాదు, ఓట్లకు ఏమన్నాడు? ఓట్లకు మీరు అందరూ కూడా ఓట్లు అమ్ముకోకండి, డిసెంబర్ 3 ఎన్నికలు అవుతాయి, ఓట్లు ఇప్పుడే వస్తాయి, డిసెంబర్ 9 నేను ప్రమాణ స్వీకారం చేస్తా, ఆ ఓట్లకు కేసీఆర్ అయితే 2200 ఇస్తాడు, నేనైతే 500 కలిపి బోనస్ ఇస్తా క్వింటాల్కి అని చెప్పిండు. నేను అడిగిన డిసెంబర్ 9గా డిసెంబర్ 7నే ప్రమాణ స్వీకారం చేసిండు. డిసెంబర్ 11 అసెంబ్లీ స్టార్ట్ అయింది. ఏమయ్యా ముఖ్యమంత్రి గారు, మీరే చెప్పింది కదా డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తా అన్నారు, ఒట్లు కొంటా అని చెప్పారు, వాళ్ళందరూ కల్లాలు అట్లే పెట్టుకున్నారు. అట్లానే మీరు అందరూ కూడా 10,000 ఎత్తు తీసుకోవద్దు, 15,000 ఇస్తామని చెప్పింది కదా. మరి గుర్తు చేస్తున్నా మీకన్నా, పల్లా రాజేశ్వర నువ్వు చదువుకున్నాడు అనుకున్నాం, హుషారు అనుకున్నా, కానీ మీ కేసీఆర్ లంక బిందెలు ఇయ్యలే, అప్పుడే ఎక్కడి నుంచి ఇస్తా, ఒక్క 100 రోజులు ఓపిక పట్టు తొందర పడుతుంది అని నేనేం తొందర పడట్లేదు, నా బాధ్యతగా గుర్తు చేసిన. డిసెంబర్ 9 ఇస్తా, నువ్వే ఒట్టేసుకున్నావు, నువ్వే అనేక మీటింగ్లో చెప్పినావు, అనేక టీవీలలో చెప్పినావు, అనేక పేపర్లకు ఇంటర్వ్యూ ఇచ్చినావు, ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి అడిగితే మళ్ళొక ఒట్టేసిండు, 100 రోజుల్లో ఖచ్చితంగా ఇస్తా అని. ఇచ్చిండా? రుణమాఫీ ఇచ్చిండా? బోనస్ 500 ఇచ్చిండా? మరి ఇవాళ ఇవ్వకుంటే మనం ఎందుకు? ఇవాళ అంతేకాదు, ఇవాళ మన చెర్లలో నీళ్లు ఉన్నాయా లేవా? గత సంవత్సరం ఉన్నాయా లేవా? ఇప్పుడు 24 గంటల కరెంట్ వస్తుందా? ఇంతకుముందు వచ్చినా రాలేదా? ఇంతకుముందు చెర్లలో నీళ్లు వచ్చినాయి, కాలువలలో నీళ్లు వారినాయి, మొత్తం రిజర్వాయర్లు బొమ్మకూరు రిజర్వాయర్ కానీ, కన్నెబోయినగూడెం కానీ, గండిరామారం కానీ, కింద మొత్తం కూడా ఏది కానీ, లత్నూరు కానీ, పక్కనే లత్నూరు కానీ, తపాస్పల్లి కానీ, కేసీఆర్ సార్ అడిగి ఖాళీ ఉంటే ఎప్పటికప్పుడు నింపేవాడు. ఇలా ఏం రోగం నింపడానికి వీళ్ళకని అడుగుతున్నా. ఇవాళ కావాల్సిన రిజర్వాయర్లు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి, మోటార్లు ఉన్నాయి, పంపులు ఉన్నాయి, గోదావరి నదిలో మొత్తం కూడా ఇలా నీళ్లు ఉన్నాయి. ఎందుకు నింపలే? ఎందుకు నింపలే? కరెంటు ఖర్చు అయితే అని చెప్పేసి నింపలే, కరెంటు ఖర్చు అయితే అని చెప్పి నింపలే. వద్దు బాబు, లైట్లు వద్దు. కరెంటు ఖర్చు అయితే నింపలే. అందుకే ఇక్కడ ఉన్న రైతాంగానికి ఏదన్నా రైతు బంధు ఇస్తానని ఇవ్వలేదు, రైతు బీమా కొనసాగించట్లేదు, రుణమాఫీ 2 లక్షలు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. ఇవాళ ఇవన్నీ సంబంధించి వ్యవసాయ రంగానికి సంబంధించిన 500 రూపాయలు కానీ, లేకపోతే మనకి ఇస్తా అని చెప్పిన కరెంట్ 24 గంటల కరెంటు కూడా ఇవ్వలే. ఏమయ్యా ముఖ్యమంత్రి కొత్తగా అయినావు కదా, మరి మా రైతుల బాధ విను, అనేక మంది రైతులు చచ్చిపోతున్నారు, పంట పండకుండా నష్టం జరిగింది, ఒక 25,000 రూపాయలు పంట నష్టపోయిన వాళ్ళకు, ఎండిపోయిన వాళ్ళకు, కష్టంలో ఉన్న వాళ్ళకు ఏమన్నాడు? నువ్వు నన్ను ఏమని అడుగుతావా? లిస్ట్ అన్నాడు, 45 గంటలే లిస్ట్ వాళ్ళకి ఇస్తానన్నాడు. 48 గంటలు కాదు, 4 గంటల కేసీఆర్ గారు రేవంత్ రెడ్డికి లిస్టు పంపించిండు. నువ్వు లిస్టు పంపిస్తావా అని చెప్పి కేసీఆర్ నువ్వు రైతుల కోసం అడుగుతావా, నిన్ను పండబెట్టి తొక్కుతా. ఏం మాట్లాడిండు? పండబెట్టి తొక్కుతా, నీ పేగులు తీసి మెడలో వేసుకుంటా. ఇట్లా అనొచ్చునా? తెలంగాణ తెచ్చిన కేసీఆర్ని, 24 గంటల కేసీఆర్ ఇచ్చిన కరెంట్ ఇచ్చిన కేసీఆర్ని, మన యొక్క రిజర్వాయర్లని నింపి 2 పంటలు పండించిన కేసీఆర్ని, రైతు బంధు 11 సార్లు వేసిన కేసీఆర్ని, రైతు బీమా 1,30,000 మందికి 5 లక్షల రూపాయలు ఇచ్చిన కేసీఆర్ని ఇట్లా తూలనాడొచ్చునా, తిట్టవచ్చునా, బూతులు మాట్లాడవచ్చునా? దయచేసి మా అక్క చెల్లెలు ఆలోచించండి. ఇంకేమనలే, 2500 మా అక్క చెల్లెలకు ఇస్తాన్నావు కదా, గ్యాస్ వస్తుందా అక్క మీ అందరికీ? 500 పైసలు గ్యాస్కి వస్తున్నాయా? ఓ అక్క 500 వస్తున్నాయా గ్యాస్కి?
500 గ్యాస్ అంటే రాకపోయా, 2500 అంటే రాకపోయా, అదేవిధంగా 2000 నుంచి 4000 వస్తుంది రాకపోయా. ఇలా పెళ్లిళ్ళన్నీ ఏప్రిల్ 20 అయిపోతే పెళ్లిళ్ళన్నీ అయిపోతున్నాయి, మంచి రోజులన్నీ అయిపోతున్నాయి. నీకు కొనడానికి తులం బంగారం మార్కెట్లో దొరకట్లేదా రేవంత్ రెడ్డి అని కేసీఆర్ అడిగితే ఏమంటాడు? నీ గుడ్లు వీకి గోళీలు ఆడుకుంటా. ఇదేనా మాట్లాడేది? మేము కూడా మాట్లాడొచ్చు. మా అక్క చెల్లెలు కానీ మేము కానీ ఇక్కడ మాట్లాడితే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కావాల్సినంత ఎన్ని తిట్లంటే అని తిడతాడు. ఆ తిట్లలోనే మొత్తం కూడా కిందికి కూరుకొని పోతాడు. ఇంకేం మాట్లాడుతున్నాడు? ఒక మంత్రిని అడిగిండు మన వాళ్ళు, రైతు బంధు ఇస్తా అన్నావు కదా, రైతు బంధు ఎందుకు ఇవ్వట్లేదు, ఎప్పుడు ఇస్తావు అని చెప్పి ఒక రైతు అడిగాను. చెప్పు తీసుకొని కొడతా అని చెప్పిండు ఇంత ముందు మనకున్న ఎంపీ, ఇప్పుడు మంత్రి కేసీఆర్ సార్ చెప్పిండు, నీకే కాదు చెప్పులు, నీకుండే చెప్పులు షాన్ ఉంటాయి కావచ్చు కొద్దిగా తేలిక మంచిగా, మా రైతుల చెప్పులు అయితే మంచిగా దట్టంగా ఉంటాయి, మట్టి వచ్చి ఉంటాయి, బురద వచ్చి ఉంటాయి. నువ్వు ఒక్క చెప్పుతో కొడితే ఇంతమంది రైతుల చెప్పులు కొడితే ఎక్కడ వాళ్ళు? అంతేనా కదా? చేతనైతే ఇవ్వడానికి ప్రయత్నం చేయండి, ఇవ్వకపోతే చేతనని చెప్పండి. చెప్పుతో కొడతా, భూమిలో పాతగా పెడతా, పేగులు మెడలో వేసుకుంటా, ఇవన్నీ కూడా సైకోలు మాట్లాడతారు, పిచ్చోళ్ళు మాట్లాడతారు. కాబట్టి వాటన్నిటికీ సమాధానం మనం ఓటుతోనే చెప్పాలి. ఇవాళ పార్లమెంట్ ఎన్నిక వచ్చింది, మన గొల్ల కుర్మలకు సంబంధించిన క్యామా మల్లేష్ని నిలబెట్టినాం. ఇవాళ 6 సీట్లలో ఒక సీట్లు పద్మారావు గౌడ్కి ఇచ్చినాం, ఒకతను మున్నూరు కాపుకి ఇచ్చినాం, ఒకటి ముదిరాజ్ సోదరునికి ఇచ్చినాం, ఒకటి మొత్తం ఇక్కడ ఉన్న యాదవ సోదరులకు ఇచ్చినాం, ఒకటి కుర్మ సోదరులకు ఇచ్చినాం. కానీ గొల్ల కుర్మలకు సంబంధించిన క్యామా మల్లేష్ పేదవాడు. కానీ 40 సంవత్సరాల రాజకీయ జీవితం ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కాదా ఇవాళ దొంగ సంతకాలు పెట్టి ఫోర్జరీలు పెట్టి జైలు పోయినాడు కాదు, లేకపోతే ఇతర యొక్క ప్లాట్లు గుంజుకొని కేసులు పెట్టబడ్డాడు కాదు. నికాసైన మనిషి, పేదల మనిషి. అందుకే ఇవాళ వాళ్ళందరూ కూడా గుబులెత్తుతున్నది. ఇవాళ భువనగిరి పార్లమెంటు మీద మనం గులాబీ జెండా ఎగరేయబోతున్నాం ఖచ్చితంగా. అనేక సర్వేలలో కూడా అదే చూపిస్తున్నది. ఇది చూపించిన తర్వాత నిన్ననే రైతు బంధు ఏమంటే వేస్తేనే నిన్న మొదలు పెట్టిండు. కాబట్టి ఖచ్చితంగా మీ తరఫున 2500 రూపాయలు వేయమని అడగాలంటే, 2000 నుంచి 4000 పెరగాలని అంటే, తులం బంగారం పెట్టమని అడగాలంటే, రైతు బంధు బరాబర్ ఇవ్వరా బాబు అని అడగాలంటే, ఓట్లకు 500 ఎందుకు ఇవ్వమని అడగాలంటే ఖచ్చితంగా మనం కారు గుర్తుకే ఓటేసుకోవాలి.
కారు గుర్తు ఓటేసుకుంటేనే ఖచ్చితంగా అడిగే దమ్ము ధైర్యం మాకు వస్తుంది. లేకపోతే ఏమంటాడు, మీ అక్క చెల్లె నువ్వు ఎంత మొత్తుకున్నా, రైతు బంధు ఇవ్వకున్నా, పింఛను పెంచకున్నా, తులం బంగారం ఇవ్వకున్నా నాకే ఓట్లేసి నువ్వెందుకు అడుగుతున్నావు అని నన్ను అడుగుతాడు. కాబట్టి ఖచ్చితంగా మా అక్క చెల్లెలకు అన్నదమ్ములకు విజ్ఞప్తి, ఈ ఎన్నికలు అనేది చాలా కీలకమైనవి. ఇందులో ఇప్పటికే మనం ఒకసారి కొంత మీరందరు నాకేసిండ్రు ఓట్లు, ఇక్కడ కొద్ది మంది కాంగ్రెస్ కేసిండ్రు. కాంగ్రెస్ వాళ్ళే పైసలు మొత్తం కూడా ఇవాళ రైతు బంధు పైసలు 7,500 కోట్లు పెడితే ఆ 7,500 కోట్లలో కాంగ్రెస్ యొక్క మంత్రులు, కాంగ్రెస్ యొక్క కాంట్రాక్టర్లు డబ్బులు తీసుకున్నారు. ఆ డబ్బుల్లే మొత్తం ఇవాళ ఏఐసిసి కాంగ్రెస్ కు పంపించిండ్రు. తెలంగాణ ఖజానా ఖాళీ చేసిండ్రు, కాంగ్రెస్ యొక్క ఖజానా నింపిండ్రు. అందుకనే మనకు 2,000 రూపాయలు పంపిస్తారట. మనకు ఎన్ని కావాలి? 2,500 ఒక్కొక్క మహిళకు రావాలంటే ఇప్పటికి 10,000 బాకీ ఉన్నారు. అదేవిధంగా మా అమ్మలకు పెద్దలకు 2,000 నుంచి 4,000 చేయాలంటే ఇప్పటికి 8,000 బాకీ పడ్డారు. తులం బంగారం అంటే 70,000 బాకీ పడ్డారు. రైతు అంటే ఒక్కొక్కరికి 30,000 40,000 బాకీ పడ్డారు. ఇవన్నీ తీసుకొని 2,000 రూపాయలు మనకి ఇచ్చి ఓట్లు వేయించుకుంటారట. నేను మీ అందరికీ విజ్ఞప్తి, మన పైసలు మొత్తం కాంట్రాక్టర్లు, కాంగ్రెస్ కాంట్రాక్టర్లు తీసుకున్నారు, ఇవాళ మిగతా రాష్ట్రాలకు పంపిస్తున్నారు. అందుకని కొన్ని పైసలు మనకి ఇచ్చి ఓట్లు వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవడిచ్చినా ఏ పైసలు తీసుకోండి, ఎంత ఇచ్చినా తీసుకోండి, ఓటు వేసేటప్పుడు మాత్రం కారు మీద గుద్దండి. ఓట్లు ఆ పైసలు మనకే పెంచినట్లయితే అయిపోయేది కదా, మన రైతు బంధు ఇచ్చినట్లయితే అయిపోయేది కదా. మనకిచ్చిన పైసలు మొత్తం ఒక్కొక్కరికి 10,000 ఇవ్వాల్సింది 10,000 ఇవ్వకుండా ఇవాళ ఏదో ఎలక్షన్ల టైంలో 2,000 ఇస్తా అంటాడు. మన యొక్క అభ్యర్థి దగ్గర పైసలు లేవు, మన దగ్గర పోరాటం చేసే శక్తి ఉన్నది. కాబట్టి మీ అందరు ఇవన్నీ కావాలంటే ఈ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ కానీ ఇతరులు ఇస్తే, ఎవరెన్ని పైసలు ఇస్తే మన కాంట్రాక్ట్ వాళ్ళ కాంట్రాక్టర్లు అందరూ మనం తీసుకొని పోయిండ్రు. మన ఖజానా ఖాళీ చేసి ఇవాళ కాంగ్రెస్ కాంట్రాక్టర్ల యొక్క జేబులు నింపిండ్రు. కాంగ్రెస్ పార్టీ యొక్క మంత్రులు మొత్తం జేబులు నింపుకున్నారు. ఎన్ని ఇస్తే కూడా అన్ని బరాబరిగా తీసుకోండి, ఓట్లు మాత్రం కారు గుర్తుకేయాలని చెప్పేసి మా అక్క చెల్లెలకు మా అన్నదమ్ములకు విజ్ఞప్తి చేస్తున్నా. చివరిగా మీరు ఆశీర్వదించిన తర్వాత ఇక్కడ ఉంటా అని చెప్పినా ఉంటున్నా. మీ అందరికీ ఆరోగ్యం ఫ్రీగా చేపిస్తా అని చెప్పినా చేపిస్తున్నా. మీ యొక్క అభివృద్ధి పనులలో కూడా ఎక్కడెక్కడ ఎవరైతే కుట్లాట పెట్టుకుని తెస్తా, బరాబర్ తెస్తా. కేసీఆర్ గారిని ఇవాళనే ఇప్పటికే కేసీఆర్ గారు చేసిన పనులన్నిటి కూడా ఒక పక్కన పెట్టుకోండి. మంచినీళ్ళు ఇచ్చిందా లేదా, కరెంట్ ఇచ్చిందా లేదా, సాగునీళ్ళు ఇచ్చిందా లేదా, రైతు బంధు ఇచ్చిందా లేదా, రైతు బీమా ఇచ్చిందా లేదా, ఒడ్లు మంచి కొనడా లేదా, ఇవన్నీ ఎందుకు ఇప్పుడు జరగట్లేదని చెప్పేసి ఆలోచించండి. ఒక్క బిల్ల 5 పైసల బిల్ల ఎవరికైనా వచ్చిందా? ఒక్క పని తట్టెడు మట్టి ఏమైనా తీసిండా? ఒక చిన్న వర్క్ కూడా ఎక్కడ చేసిండా? 5 నెలల కాలంలో ఇట్లా వృధా చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలి. ఇవాళ మన భువనగిరి కోట మీద, పార్లమెంట్ దాని మీద ఖచ్చితంగా మన క్యామా మల్లేష్ ను గెలిపించాలని చెప్పి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. క్యామా మల్లేష్ గారి కారు గుర్తుకే, క్యామా మల్లేష్ గారి కారు గుర్తుకే, క్యామా మల్లేష్ గారి కారు గుర్తుకే, క్యామా మల్లేష్ గారి కారు గుర్తుకే. మన ఎలక్షన్లకు లోపల పోయినప్పుడు కొంతమంది అధికారులు మనల్ని మోసం చేస్తున్నారు. లోపలికి పోతే వాళ్ళు ఓటేసినట్టే వాళ్ళే మనకంటే ముందు మన ఓటేసేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ఆ డబ్బాలో పోయినప్పుడు ఎవరిని రానియొద్దు. అవపడకపోతే లైట్ వేయమని చెప్పండి, కాకపోతే మన యొక్క పోలింగ్ ఏజెంట్లు పిలవండి. అంతేకాని ఆ అధికారుల చేతికి మనం ఓటేయమని ఇస్తే మనం ఓటు చేస్తే వాళ్ళు ఓటు చేస్తుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మొన్న మీరు అందరూ కూడా కారుని ఆశీర్వదించిండు. మళ్ళొక్కసారి కారుని ఆశీర్వదిస్తే ఆ కారు ఆశీర్వాదంతో తరిగొప్పలను బాగు చేసుకుంటాం. మీతో యొక్క సుఖంలో, దుఃఖంలో, కష్టంలో, నష్టంలో మీ యొక్క బిడ్డగా మీ దగ్గరనే ఉండి ఈ యొక్క అన్నిసార్లు కూడా అవసరం లే. అన్నం ఉడికిందా లేదా అంటే ఒక మెతుకు చూస్తారు. అట్లే 5 నెలల నుంచి నన్ను చూస్తున్నారు. మీకు నచ్చితే మెచ్చితే మీరు మళ్ళొకసారి ఇంతకుముందు ఇచ్చిన దానికంటే ఎక్కువ మెజార్టీ ఈ బూత్ లో ఎక్కువ మెజార్టీ కావాలని చెప్పేసి కోరుతూ జై తెలంగాణ, జై కేసీఆర్. క్యామా మల్లేష్ గారి కారు గుర్తుకే రెండో ఉంటుంది, రెండో నెంబర్, పైనుంచి రెండో నెంబర్, పైనుంచి రెండో నెంబర్ కారు గుర్తు, క్యామా మల్లేష్ గారి కారు గుర్తు. ఇంత లేటుగా 4 గంటల నుంచి వచ్చి నేను అనేక మీటింగ్లు ఉన్నా, ఇంతసేపు ఉన్నా మా నాయకులు, కార్యకర్తలు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు అందరూ కూడా ఖచ్చితంగా మీ అందరు కూడా ఖచ్చితంగా ఏ పని ఉంటే ఆ పని నా దగ్గరకు రండి, తీసుకుపోండి. ఓట్లు మాత్రం ప్రతి బూత్ లో 100 మందికి తక్కువ కాకుండా అక్కడ ఉండాలి. ఖచ్చితంగా మన ఓట్లను ముందే వేయించుకోవాలి. పైసలు ఇస్తే బరాబరు మా అక్క చెల్లెళ్ళకి అందరికి ఇప్పియాలి. వేరే పార్టీ వాళ్ళు ఇస్తారు, మనం ఇయ్యం. ఎందుకంటే వాళ్ళు మన పైసలన్నీ వాళ్ళే గుంజుకోపోయారు. కాబట్టి మొత్తం కూడా ఈ హాస్పిటల్ పోయిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఇక్కడ ఉన్నారా? హాస్పిటల్ మంచిగా ఉన్నదా? పైసలు ఏమైనా తీసుకున్నారా? పైసలు ఏమైనా తీసుకున్నారా? మంచిగా చూసిండ్రా? సూపర్ ఉన్నదా? నువ్వు కూడా పోయినావా అమ్మా? నువ్వు కూడా పోయినావా? నువ్వు కూడా పోయినావా? నువ్వు పోతా అనుకుంటే పోయిన వాళ్ళు ఉన్నారు కదా. ఎవరు పోయినా కూడా సూపర్ బరాబర్ ఉంటుంది. ఖచ్చితంగా చేసుకుందాం. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.